ఓం నమో నారాయణాయ నమశివాయ. నిన్న గరుడ పురాణంలో ఆదిశేషువు ఆయన ఏ అవతారాలతో భూమి మీద పుట్టడం మాట్లాడుకున్నాం. ఈరోజు పరమశివుడు, రుద్రుడు, విష్ణు భక్తుడు, విష్ణు మిత్రుడు అయినటువంటి రుద్రుడు శివుడు, సదాశివుడు. ఆయన ఒక మారు రాక్షసులను దుర్భాషలాడి ఆ భాషా విషయక పాపం పోయేటందుకు ఉప్పు సముద్రంలో మునిగి 10 ఏళ్ళు అలాగే ఉండిపోయి ప్రాయశ్చిత్త తపమనరించాడు. అందుకే ఆయనకు తాపసుడని పేరు అప్పుడే వచ్చింది. శివుడిని తాపసుడని ఎందుకంటారు? రాక్షసులను దుర్భాషలాడాడట. ఆ దుర్భాషలాడిన పాపం పోవాలి అంటే ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం ఏంటి అన్నప్పుడు ఉప్పు సముద్రంలో మునిగి 10 ఏళ్ల పాటు తపము ఆచరిస్తూ ఉండాలి. అలా చేస్తున్నాడు. Then అప్పటి నుంచి ఆయనకి తాపసుడని పేరు వచ్చింది. మహా తపస్సులకు ఆయన ఆ రూపంలో దర్శనమిస్తాడు. అది తాపసావతారం. సో శివుడు మామూలు మనకు కనిపించేది వేరు. ఎవరైనా ఆయన గురించి దీక్ష చేస్తున్నా, దాన్ని ఏం చెప్పాలి, అంతే, దీక్ష చేస్తున్నా, ఆయన గురించి తపస్సు చేస్తున్నా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు తాపస అవతారంలో మాత్రమే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఇక ఈ అవతారమే వ్యాసపుత్రుడైనటువంటి శుకుని రూపాన్ని ధరించి భూలోకంలో జీవించింది. శివుని యొక్క తాపస అవతారం అన్నది ఏదైతే ఉందో అది ఎవరు అన్నప్పుడు వ్యాసపుత్రుడైన శుకుడు. ఆ శుకుని యొక్క రూపం ధరించి భూలోకంలో జీవించాడు. వ్యాసుని యొక్క పుత్రుడు శుకుడు. వ్యాసుడు ఎవరు మరలా ఇక్కడ విష్ణుమూర్తి అవతారం అన్నట్టు. ఇక శివునికి కూడా కొన్ని, సారీ ఇంకో రెండు ఉన్నాయి. శుకుని రూపం ధరించారు కదా. ఈ శుక మహర్షి శివుని అవతారమే, ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక అశ్వత్థామ, నిన్న కల్కి సినిమాలో చూశారు కదా అశ్వత్థామ, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్. అశ్వత్థామ కూడా శివుని అంశయే. శివునికి కూడా కొన్ని కర్మ ఫలాలను అనుభవింపక తప్పలేదు. వాటి కోసము, శత్రు దుర్భేద్యులైనటువంటి కొందరు సంహారం కోసము శివుడు ద్రోణపుత్రుడిగా అశ్వత్థామగా జన్మింపవలసి వచ్చింది. ద్రోణుని యొక్క కుమారుడిగా కొన్ని ఆయనకున్నటువంటి కర్తవ్యాలను అనుసరించి ఆయన పుట్టాల్సి వచ్చింది. ఇక ఈశాన్యం వైపు ఉండటం వల్ల శివునిని వామదేవుడని కూడా అంటారు. ఊరిలో శ్మశానం ఈశాన్యం దిక్కులో ఉంటుంది, శివాలయం ఈశాన్యం దిక్కులో ఉంటుంది. అందుకే ఆయనని వామదేవుడని కూడా అంటారు. వాయువు శివుని యొక్క భక్తుడు, అందుకే అతనికి ఎడమ వైపు శివుడు ఉంటాడు. ఎడమను వామ అంటారు. వామహస్తం అంటే ఎడమ హస్తం, ఎడమ చేయి అన్నట్టు.
సో అలా కూడా శివుడిని వామదేవుడు అని కూడా అంటూ ఉంటారు అనమాట. అంటే వాయువుకి ఎడమవైపు శివుడు ఉంటాడు అన్నట్టు. రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.